Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నిర్గమకాండము 15వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చూచినట్లయితే, ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సణుక్కొనగా అతడు యెహోవాకు మొర్రపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించెను. సో ఇక్కడ దేవుడైన యెహోవా ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు ప్రజలను తీసుకుని వస్తూ ఉన్నప్పుడు ఆ అరణ్య మార్గములో ఎర్ర సముద్రమును దాటిన తర్వాత మారా అనే ప్రదేశానికి వాళ్ళు వచ్చారు. అక్కడ నీరు చాలా చేదుగా ఉంది. ఆ నీరు త్రాగలేకపోతూ ఉన్నారు. ఉప్పు నీళ్ళే మనం త్రాగలేం కదా, అలాంటిది చేదు నీళ్ళు ఎలా తాగలరు? వాళ్ళకి చాలా కష్టమైంది. కష్టమైపోయేప్పుడు వారందరూ కూడా, ఇశ్రాయేలీయులందరూ కూడా మోషే మీద సణుక్కున్నారంట. అప్పుడు మోషే యెహోవాకు మొర్ర పెట్టారు. ఎప్పుడైతే ఆయన మొర్ర పెట్టారో అప్పుడు దేవుడైన యెహోవా ఆయనకు ఒక చెట్టును చూపించి ఉన్నారు. చూపించి ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, ఆ చెట్టు కొమ్మను అని ఆ నీళ్లలో వేస్తే ఆ నీళ్లు మధురముగా అవుతాయి. కాబట్టి ఆయన చూపించినప్పుడు మోషే ఆ చెట్టు కొమ్మను తీసి ఆ నీళ్లలో వేసినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా మధురంగా మారిపోయినవి. అక్కడ వారికి ఆయన వారిని పరీక్షించి అక్కడ వాళ్ళకి కట్టడలు మరి విధులు ఆయన వారికి విధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మన జీవితంలో, మన జీవిత పయనంలో మనకెన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం. కానీ మనం ఆ పరిస్థితిలో మోషే యెహోవాను ప్రార్థించిన రీతిగా మనము కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన సమస్యకు దేవుడు ముందుగానే పరిష్కారాన్ని అక్కడ ఉంచుతూ ఉన్నాడు. అసలు ఈ సమస్య ఎలా పరిష్కరించబడుతుంది, ఈ సమస్య నుంచి ఎలా బయటకు వస్తాము అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడైన యెహోవా ప్రతి సమస్య వెనకాల కూడా చక్కని పరిష్కారాన్ని ఆయన ఉంచుతూ ఉన్నారు. మన జీవితాల్లో ఆ పరిష్కారాన్ని మనం అనుభవించాలి అంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. మోషే మీద ఇశ్రాయేలు ప్రజలందరూ సనిగేశారు, ఒక్కరు ఇద్దరు కాదు.
ఆ ప్రజలందరూ కూడా ఆయన మీద సణుక్కున్నప్పుడు ఆయన ఏమీ చేయలేడు కదా. ఆయన దేవుని సన్నిధిలో దేవుని అడగడం తప్ప మరికేమీ చేయలేరు ఆయన ఒక్కరు కూడా. సో మోషే దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థించి ఉన్నారు. దేవుడు వెంటనే ఆ చెట్టును అక్కడ ఆయనకి చూపించారు. ఆ చెట్టు కొమ్మ ఆ నీటిలో వేసినప్పుడు చేదుగా ఉన్న నీరు, అస్సలు నోటిలో పెట్టలేకపోయిన నీరు మధురంగా మారిపోయిందంట. ఎంత దేవుడు గొప్ప దేవుడండి. సమస్యకు ముందుగానే దేవుడు మనకు అక్కడ పరిష్కారాన్ని కూడా ఉంచుతూ ఉన్నాడు. మనం ఇక్కడ ఈ సమస్య ఉంది, ఈ సమస్యని ఎలాగ మనం ఎదుర్కోవాలని అనుకుంటూ ఉంటాం. ఆ సమస్య దగ్గర దేవుడు పరిష్కారాన్ని ఉంచాడు. అది మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడైన యెహోవా మోషేకి ప్రత్యక్షపరిచిన విధంగా మన జీవితాల్లో కూడా పరిష్కారాన్ని మనము చూడగలం. మోషే పరిష్కారాన్ని అక్కడ చూశాడు, దేవుడు ఆయనకు చూపించారు. సో మన జీవితాల్లో కూడా దేవుడు పరిష్కారాన్ని చూపిస్తారు మనం దేవుని సన్నిధిలో మనం మొరపెడుతూ ఉన్నప్పుడు. అంతేకాదు, ఆ నీళ్ళన్నీ కూడా అంత చేదైన నీరు ఇప్పుడు రుచికరంగా ఎంతో చక్కగా వాళ్ళ ఆనందంతో సంతోషంతో ఆయన వారు త్రాగడానికి దేవుడు ఎంతో కృప చూపించున్నాడు. దేవుడు చేదు పరిస్థితులను తీయగా మార్చగలిగిన దేవుడు. ఆయన యెహోవా రాఫాగా మన జీవితాలను, మన యొక్క సమస్యలను, మన యొక్క పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. ఆమేన్. మనకు శరీర సంబంధంగా అయినా, మానసిక సంబంధంగా అయినా, ఆత్మ సంబంధంగా అయినా ఒకవేళ గాయాలున్నా దేవుడు వాటిని మార్చగలిగిన దేవుడు, స్వస్థపరచగలిగిన దేవుడు, మారా నీటిని తీయగా చేసిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని కూడా ఒకవేళ నీవు తృణీకరింపబడుతూ ఉన్నావేమో, నీవు విసర్జింపబడుతూ ఉన్నావేమో, నీవు ఒకవేళ నీ కుటుంబీకులే నిన్ను చులకనగా చూస్తూ ఉన్నారేమో, నిన్ను తక్కువ చేస్తూ ఉన్నారేమో, అన్ని విషయాలలో కూడా నువ్వు నమ్మకంగా మంచిగా ఉన్నా సరే నీ జీవితంలో నీకు ఎదురేది అన్నీ కూడా చేదు అనుభవాలు. నువ్వు ఎంతో కష్టపడుతూ ఉన్నావు, కానీ చేదు అనుభవాలే నీ జీవితంలో ఎదురవుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా నీ ఈ చేదు జీవితాన్ని నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. అయితే ఈ రోజున దేవుడు నీవు ప్రార్థన చేస్తే పరిష్కారాన్ని నీ కళ్ళ ముందే నేను చూపిస్తాను అని చెప్తూ ఉన్నాడు ఆయన ఈ యొక్క వాక్య భాగం ద్వారా. నువ్వు ప్రార్థనలో గడుపుతూ ఉన్నప్పుడు పరిష్కారం నీ కంటి ముందే కనబడుతూ ఉంది. నీ జీవితం ఆనందంగా మధురంగా మార్చబడుతూ ఉంది. సో అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సమస్య వచ్చిందని ఎందుకు మనం కృంగిపోవాలి? సమస్యకు ముందుగానే ఆయన పరిష్కారాన్ని కూడా అక్కడ మన కొరకు ఉంచి ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. మా జీవితాల్లో ఎన్నో పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నాం, ఎన్నెన్నో చేదు అనుభవాలు మాకు ఎదురవుతూ ఉన్నాయి.
ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు మాకు ఎదురవుతూ ఉన్నాయి. ఎంత కాలం నుండి చూసినా ఒకే సమస్య మా కళ్ళ ముందు అలాగా కనబడుతూనే ఉంది. ఆ సమస్య నుంచి మేము విడుదల పొందలేకపోతూ ఉన్నాం. దేవా, అట్టి సమస్యల్లో కూడా నాయన నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు పరిష్కారాన్ని మా ముందుంచి ఉన్నారు, పరిష్కారాన్ని మా ముందుంచి ఉన్నారు. అయ్యా, పరిష్కారం చూచే కన్నులు నీ సన్నిధిలో ప్రార్థిస్తే మా కన్నులు తెరవబడతాయి. మీ ప్రత్యక్షతను మేము చూడగలం, మీరు మాకు చూపించేది మేము చూడగలం. సో అట్టి విధంగా మీ కృపను మాకు అనుగ్రహించినందుకు తండ్రి మీకే కోటి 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 స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి. పవర్ ఆఫ్ ప్రైజ్ అనే నా ఛానల్ని మీరు దయచేసి ఆ ఛానల్లో జాయిన్ అవ్వాలని నేను కోరుతూ ఉన్నాను. God bless you. దేవుని కృప మీకు తోడైంది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.